అనకాపల్లి జిల్లాలో పిచ్చికుక్క దాడితో చిన్నారితో సహా 26 మందికి గాయాలయ్యాయి. రావికమతంలో పిచ్చికుక్క స్వైర విహారం చేయడంతో 26 మంది గాయాలయ్యాయి. బీసీ బాలికల వసతి గృహంలోకి చొరబడిన కుక్క 10 మంది విద్యార్థులను గాయపరిచింది. ఇందులో ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రాథమిక చికిత్స అనంతరం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. పిచ్చి కుక్కను అంతమొందించేందుకు స్థానిక యువకులు ప్రయత్నించినప్పటికీ అది తప్పించుకుని రావికమతం సమీపంలో నాగన్నపాలెం గ్రామంలో చొరబడి 3 సంవత్సరాల వయసు గల కాజులూరి చైతన్యవర్ధన్ అనే బాలుడి చెవి, చేతిపైన తీవ్రంగా గాయపరిచింది. స్థానికులు పిచ్చి కుక్కను చంపేశారు. ఇప్పటి వరకు 26 మంది రావికమతం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స చేయించుకున్నారు. కొందరిని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు.
రాజేశ్వరరావు, రావికమతం అండి. మా ఊర్లో పిచ్చి కుక్క సుమారు 26 మందిని మా మండలం పరిధి మేడివాడ నుంచి అలాగే గది, రావికమతం ఈ గ్రామాలన్నింటిలోని కూడా సుమారు 26 మందిని ఈ కుక్క గాయపరిచి ఆసుపత్రి పాలు అయిపోయారు. దీన్ని చంపడం వల్ల ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుని సంతోషిస్తున్నారు. గ్రామం పక్కన ఉన్న నాగన్పాలెం ఈ కుక్క వెళ్ళిందని సమాచారం తెలిసిన అక్కడ నాగన్పాలెం ప్రజలు అక్కడ కూడా ఒక చిన్న పాపని చాలా దారుణంగా కరిసింది. అక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులయ్యి ఆ కుక్కని హతమార్చడం జరిగింది. దీంతో ఈ విషయం తెలుసుకున్న ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నాం.
ఉదయం 6:30కే వచ్చాను. పిచ్చుకుక్క వచ్చి దాడి చేసిందండి. మరి ఎదురు తోట మీద కరిచింది. కరిచిగానే హాస్పిటల్కి వెళ్ళాను. మరి హాస్పిటల్ వెంటనే మరి నిదానం చేశారు. చేయగానే మరి మీరు నర్సీపట్నం వెళ్ళి చేయించుకోండి అని చెప్పారు. మళ్ళా నర్సీపట్నం వెళ్ళానండి నేను. నర్సీపట్నం అక్కడ కూడా బాగా చూశారు. మరి తిరగడానికి కూడా కొంచెం సిబ్బంది ఇచ్చి పంపించారండి. దీన్ని బాగా చూసి పెట్టారు.